జగిత్యాల జిల్లా మల్యాల మండలం కస్తూర్బా గాంధీ పాఠశాల విద్యార్థినులు నిరసనకు దిగారు. పాఠశాలకు చెందిన టీచర్స్ సమ్మెకు వెళ్లడంతో అధికారులు తాత్కాలికంగా ప్రభుత్వ పాఠశాల ఉపాధ్యాయులను డిప్యూటేషన్పై కేటాయించారు. అయితే డిప్యూటేషన్పై వచ్చిన వారు వద్దని, తమ టీచర్లు తమకే కావాలంటూ బాలికలు పాఠశాల ఆవరణలో బైఠాయించారు. ఎంఈఓ జయసింహారావు నచ్చజెప్పే ప్రయత్నం చేసినా ఫలితం లేకుండా పోయింది. చివరికి డీఈఓ రాము ఫోన్ చేసి మాట్లాడడంతో బాలికలు నిరసన విరమించి తరగతి గదుల్లోకి వెళ్లారు.
మాకు మమ్మల్ని ఎవరు చూసుకోరు, మమ్మల్ని ఎవరు చూసుకోరు. మేము లాస్ అవుతాం. ఇప్పుడు వచ్చిన న్యూ టీచర్స్ క్లాసెస్ చెప్పి వెళ్ళిపోతారు, కానీ మా నైట్ డ్యూటీ టీచర్స్ ఎట్లా మేము లాస్ కామా? మేము ఎక్కడైనా కింద పడ్డా, మాకేమైనా అయినా కానీ మేడమ్సే చూసుకుంటారు. కాబట్టి మా టీచర్స్ మాకు కావాలి. అలాగే ఇంకా మా టీచర్స్ గురించి మా టీచర్స్ గురించి మా గురించి మా టీచర్స్కే తెలుసు. అట్టే మా ఆంటీలకు కూడా తెలుసు. మా ఆంటీలు కూడా మమ్మల్ని మంచిగా చూసుకుంటారు, మాకు కావాల్సినది అంతా చేసి పెడతారు, మా హెల్త్ని కూడా చూసుకుంటారు. అందుకని మా ఆంటీస్, మా టీచర్స్ మాకే కావాలి. అందుకని ఈ స్ట్రైక్ పెడుతున్నాం.
సర్వశిక్ష అభియాన్ ఉద్యోగులు కేజీబీ పాఠశాలకు చెందినటువంటి ఉపాధ్యాయునులు గత 15 రోజుల నుంచి స్ట్రైక్ చేయడం జరుగుతుంది. వారి ప్రాబ్లమ్స్ కోసం వాళ్ళు స్ట్రైక్ వెళ్ళడం జరిగింది. అందులో భాగంగా DO గారి ఆదేశాల ప్రకారం పిల్లలకు నష్టపోకుండా ఉండాలని 8 మంది ఉపాధ్యాయురాలను ఈ పాఠశాలకు టెంపరీగా అడ్జస్ట్ చేయడం జరిగింది. వీరికి సరే ఆ పీరియడ్లు అన్నీ కూడా ఖాళీ ఉండకుండా, చదువు నష్టపోకుండా ఉండాలని, మంచి ఫలితాలు సాధించాలనే ఉద్దేశం కొద్దీ టీచర్స్ కూడా రావడం జరిగింది. వారికి సరైన రీతిలో క్లాసులు ఖాళీ ఉండకుండా టెంపరీగా అడ్జస్ట్ చేయడం జరిగింది. టీచర్స్ స్ట్రైక్లో ఉన్నారు కాబట్టి వాళ్ళు స్ట్రైక్ అయిపోయిన తర్వాత పిల్లలు కోరుకున్నట్టు వాళ్ళ టీచర్స్ వాళ్ళు స్ట్రైక్ అయిపోయిన తర్వాత రావడం జరుగుతుంది.
తీసేసినాక మళ్ళీ వాళ్ళకి ఏ ఆధారం ఇస్తలేరు, వట్టిగా తీసేసుడే. మాకు ఇప్పుడు వాళ్ళని తీసేసారు. ఇప్పుడు మేము ఇన్ని రోజులు చేసేసేసి మమ్మల్ని వెళ్ళిపో అంటే వట్టిగా వెళ్ళిపోవడే. మేము మాకు ఏ ఆధారం ఇయ్యరా? మాకు ఏం ఆధారం ఇయ్యరా? తీసేసిర్రు ఆల్రెడీ. కొత్త వాళ్ళు వచ్చిర్రు, 60 సంవత్సరాలు నిండిన వాళ్ళని తీసేసిర్రు. ఎంత గలీజ్ చేసినాడే మేము ఎంత నీట్గా చేస్తున్నాం. ఆఖరికి మనం సఫాయిల లెక్క, సీపర్ల లెక్క ఇట్లా అవన్నీ ఎత్తి పోసుకుంటే ఇది చేస్తున్నాం మేము. మా ఆరోగ్యం కూడా దృష్టిలో పెట్టుకోక చేస్తే మాకు ఆరోగ్యానికి ఇప్పుడు అయిందా? మేము 9,000 పట్టుకోపోతే ఇంకెక్కువనే అవుతున్నాయి కానీ తక్కువ అయితే అవుతలే. ఇంట్లో చేసేందుకు ఇప్పుడు మేడమ్స్ ఎట్లా కొట్లాడుతారో మేము కానీ అందులోకి మేము కూడా దానిలోకి.